నమస్తే, welcome to sreefiber news. ముందుగా హెడ్లైన్స్. ప్రతిపక్షాలపై ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy fire. Land titling act విపక్షాలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నాయని ఆగ్రహం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫైర్. వివేక హత్యకు సంబంధించి సిబిఐ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని వ్యాఖ్య. హిందూపురంలో పర్యటించిన heritage foods executive director Nara Brahmani మహిళలు అన్ని రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరుకోవాలన్నదే చంద్రబాబు నాయుడు లక్ష్యమని వెల్లడి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని సీఎం జగన్ మండిపడ్డారు. భూములపై సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేశారు. సమగ్ర సర్వే ద్వారా భూములపై వారికే హక్కులు కల్పిస్తున్నామని వివరించారు. ఈ సందర్భంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. భూములపై సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేశారు. సమగ్ర సర్వే ద్వారా భూములపై వారికే హక్కులు కల్పిస్తున్నామని వివరించారు. కానీ చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై లేనిపోని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాడని ఆరోపించారు. జగన్ క్యారెక్టర్ ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని, జగన్ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాగేసుకునేవాడు కాదని స్పష్టం చేశారు. వందేళ్ల కిందట బ్రిటిష్ వారి పాలనలో భూ సర్వే జరిగింది. ఆ తర్వాత మరోసారి భూ సర్వే నిర్వహించలేదు. సమగ్ర సర్వే లేకపోవడంతో భూముల సబ్ డివిజన్ జరగలేదు. భూముల కొలతలు సరిగ్గా లేకపోవడంతో ప్రజలు తమ భూములను అమ్ముకోవాలంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వివరించారు.
ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు ఈరోజు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము భూమి మీ భూముల మీద మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం. మీ భూములు వంద సంవత్సరాల కిందట సర్వే జరిగింది, బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగింది. దాని తర్వాత ఏ ఒక్కడు కూడా సర్వే చేసిన పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా పదహైదు వేల గ్రామ సచివాలయాలలో పదహైదు వేల సర్వేయర్లను పెట్టించి ఏ ఒక్కరూ కూడా ఎప్పుడూ సర్వే చేసిన పరిస్థితులే లేవు. ఆ పరిస్థితులు లేక భూములన్నీ కూడా సబ్ డివిజన్ జరక్క, భూముల కొలతలన్నీ కూడా సరిగ్గా లేక అమ్ముకునేదానికి కొనేదానికి ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితులలో ప్రజలందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ, రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్లకు డబ్బులు ఇచ్చుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు అని చెప్పి ఈ పరిస్థితిని మార్చాలి అని ప్రతి ఒక్కరి భూమి మీద ప్రతి ఒక్కరి భూమి మీద కూడా వాళ్లకు సంపూర్ణ హక్కులు ఇవ్వాలి అని మొట్టమొదటిసారిగా వంద సంవత్సరాల కిందట జరిగిన సర్వేను మళ్ళీ రీసర్వే ప్రతి గ్రామంలోనూ చేయించి వాళ్ళ భూముల మీద వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకి ఇచ్చేదానికి బౌండరీస్ నాటించి రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసి ఆ పత్రాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ ఆ రైతన్నలకు వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఇంత గొప్ప కార్యక్రమానికి చేతనైతే మద్దతు పలకాలి, కానీ కానీ దాని మీద కూడా లేనిపోని దుష్ప్రచారాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి.
రాముడికి లక్ష్మణుడు ఎలాగో తన తండ్రి వైఎస్ఆర్కు వివేక అలా ఉండేవారని పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వివరించారు. హత్యకు సంబంధించి సిబిఐ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని, అవినాష్ రెడ్డి నిందితుడని సాక్ష్యాలు ఉన్నాయని తెలిపారు. హంతకులను సీఎం జగన్ కాపాడుతున్నారని, అవినాష్ రెడ్డిని అరెస్టు చేయాలని చూస్తే కర్నూలులో కర్ఫ్యూ వాతావరణం సృష్టించారని ఆరోపించారు. సీఎం జగన్ లక్ష్యంగా పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శలు చేస్తున్నారు. పెదముడియం మండలం సుద్దపల్లి గ్రామం నుంచి ప్రచారాన్ని ప్రారంభించారు. రాముడికి లక్ష్మణుడు ఎలాగో తన తండ్రి వైఎస్ఆర్కు వివేక అలా ఉండేవారని వివరించారు. అలాంటి వివేకానంద చనిపోయి ఐదేళ్లైంది, ఇంతవరకు న్యాయం జరగలేదన్నారు. తన చిన్నాన్న వివేకాను గొడ్డలతో ఏడు సార్లు క్రూరంగా హత్య చేశారని, ఎవరు చంపారో అందరికీ తెలుసని అన్నారు. హత్యకు సంబంధించి సిబిఐ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని, అవినాష్ రెడ్డి నిందితుడనే సాక్ష్యాలు ఉన్నాయని తెలిపారు. హంతకులను సీఎం జగన్ కాపాడుతున్నారని, అవినాష్ రెడ్డిని అరెస్టు చేయాలని చూస్తే కర్నూలులో కర్ఫ్యూ వాతావరణం సృష్టించారని ఆరోపించారు. హంతకులను జగన్ ఎందుకు వెనకేసుకొస్తున్నారని ప్రశ్నించారు. హత్య జరిగిన సమయంలో సిబిఐ విచారణ కావాలని అడిగారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ వద్దన్నారు. సిబిఐ విచారణ అంటే జగన్ ఎందుకు భయపడుతున్నారు అని షర్మిల ప్రశ్నించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఏం మాట్లాడుతున్నారు? ఇలా బహిరంగ సభ పెట్టి వేల కొద్ది మగవాళ్ళున్నారు ఆ సభలో. ఆ సభలో మాట్లాడుతున్నది సొంత చెల్లెలు గురించి అని కూడా ఇంగితం లేకుండా నేను వేసుకున్న నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు. ఏం అవసరం ఉంది? నేను పచ్చ చీర కట్టుకున్నానట, దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట, నేను మోకరిల్లానట చంద్రబాబుకి, నేను చంద్రబాబుకు మోకరిల్లి ఆయన ఇచ్చిన స్క్రిప్టు మక్కీకి మక్కీ బట్టి నేను మాట్లాడుతున్నానట. ఏం మాట్లాడుతున్నారు? పచ్చ చీర కట్టుకుంటే తప్పేముంది అని అడుగుతున్నాం. పచ్చ కలర్ ఏమైనా చంద్రబాబు గారు కొనుక్కున్నారా? ఏమన్నా కొనుక్కున్నారా? ఎంత కొనుక్కున్నారన్నా? ఎంత కొనుక్కున్నారు? చంద్రబాబు గారు ఏమైనా పేటెంట్ రైటా? పచ్చ పచ్చ కలర్ అంటే ఏమన్నా పసుపు కలర్ వాళ్ళదా? జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు. సాక్షి ఛానల్లో, సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో ఎల్లో కలర్ ఉంటది, పసుపు కలర్ ఉంటది పైన, గుర్తుందా అన్నా? పసుపు కలర్ ఉంటది. దానికి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, ఏ తప్పేముంది, పసుపు అంటే మంగళకరమైన రంగు, అదేం టీడీపీ వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే సాక్షికి పసుపు రంగు పెట్టించారు. పసుపు అన్నది మన వంటల్లో కూడా వేసుకుంటామే, అది టీడీపీ ఎప్పుడు కొనుక్కుందన్నా? వాళ్ళ సొంతమా అది? నేను పసుపు చీర వేసుకున్నానట. దానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవాడు ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వాళ్ళ వైసీపీ మూకల చేత అయితేనేమి, వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేస్తే దానికి ఆశపడ్డే పేడ్ ఆర్టిస్టుల చేత అయితేనేమి సోషల్ మీడియాలో నన్ను దూషించారు, తిట్టారు, అవమానించారు, బెదిరించారు, నానా రకాలుగా అవమానించారు. ఇదంతా సరిపోలేదని ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి ఇంతమంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకు సభ్యత ఉందా, సంస్కారం ఉందా, ఏం జరుగుతుందన్నా మన రాష్ట్రంలో? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం లేదా?
మహిళలు అన్ని రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరుకోవాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ధ్యేయమని Heritage Foods executive director Nara Brahmani అన్నారు. మా తాత ఎన్టీఆర్ మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారని ఆమె గుర్తు చేశారు. సత్యసాయి జిల్లా హిందూపురంలో స్త్రీ శక్తి మహిళా సాధికారత సమావేశానికి Heritage Foods executive director Nara Brahmani హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు పొదుపు పాటించి తమ సొంత కాళ్లపై నిలబడాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు దేశంలోని మొదటిసారి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారని ఆమె తెలిపారు. తన తండ్రి నందమూరి బాలకృష్ణ ప్రోత్సాహంతోనే తాను తేజస్సును ఈ స్థాయికి ఎదిగామని గుర్తు చేశారు. కూటమి అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు నెలకు పదిహేను వందల చొప్పున నగదు, చేనేతలకు వడ్డీ లేని రుణాలు వస్తాయని తెలిపారు. మహిళలు ఆలోచించి తమకు రక్షణగా నిలిచి అభివృద్ధికి తోడ్పడే వారికి ఓటు వేయాలని ఆమె పిలుపునిచ్చారు.
ఇంత కష్టపడే మహిళల్ని, స్త్రీ శక్తిని ఒక మహాశక్తిగా తీర్చిదిద్దాలని మా కుటుంబం ఎంతో కృషి చేస్తుంది. అదే కాకుండా మహిళలు విద్యావంతులు అవ్వాలని భారతదేశంలోనే మొట్టమొదటిసారి ప్రత్యేకంగా మహిళలకి ఒక యూనివర్సిటీ పద్మావతి విశ్వవిద్యాలయం అనేది స్థాపించింది మా నాన్నగారు.
అదే కాకుండా మన మహిళలు రాజకీయాల్లో కూడా చాలా యాక్టివ్గా ఉండాలి, వాళ్ళు కూడా డిసిషన్స్ తీసుకోవాలని భారతదేశంలో మొట్టమొదటిసారి వాళ్ళు కూడా లోకల్ బాడీస్లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మన ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారిదే. అదే కాకుండా ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు మీ పిల్లలకి పిల్లల పిల్లల విద్యకి దక్కుతుంది. ఈ రెండే కాకుండా బస్ రైడ్లు మీ అందరికీ ఫ్రీ. ఇదే కాకుండా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఇవన్నీ కాకుండా కలలకు రెక్కలు అనే ఒక ప్రోగ్రాం ద్వారా ఎవరైతే యువతులు పై చదువులు చదివి లేకపోతే వేరే కోర్సులు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ వడ్డీ లేని, అంటే జీరో వడ్డీ లోన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ లోన్కు గ్యారంటీ కూడా మీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాకుండా చాలామంది డ్వాక్రా డ్వాక్రా మహిళలు ఇక్కడ ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు. అదే కాకుండా మన అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఉన్నారు. మీకు ఎన్నో బెనిఫిట్లు ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా మిమ్మల్ని బలోపేతం చేయటానికి కమిట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ గురించి మీకు తెలుసు. అదే కాకుండా మా కుటుంబం మరియు హిందూపూర్ మధ్యల మధ్యన ఉండే ఆ బలమైన బంధం గురించి మనందరికీ
సెంట్రల్ నియోజకవర్గంలో తనను గెలిపిస్తే అద్దెకు ఉండే వారికి ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇప్పించేందుకు కృషి చేస్తానని ఇండియా కూటమి బలపరిచిన సిపిఎం అభ్యర్థి బాబురావు స్పష్టం చేశారు. ప్రజలపై భారాలు లేకుండా అభివృద్ధి చేస్తానని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. గవర్నర్పేటలోని శ్రీశ్రీ భవన్లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం అభ్యర్థి బాబురావు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి సంబంధించిన విజయవాడను మారుద్దాం మేనిఫెస్టో కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా పరిపాలన చేసిన టీడీపీ, వైసీపీలు విజయవాడ నగరం పట్ల వివక్షత చూపాయన్నారు. కనీస మౌలిక వసతులు కల్పించడంలో విఫలం చెందారని, గుణదల వంతెన పూర్తి చేయలేకపోయారని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలని, విజయవాడను మార్చడానికి పూనుకోవాలని పిలుపునిచ్చారు. తనను గెలిపిస్తే ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంతో పాటు అద్దెకు ఉండేవారికి ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు కృషి చేస్తానన్నారు.
విజయవాడ నగరంలో ఐదేళ్లు బొంద ఉమామహేశ్వరరావు గారు సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇప్పుడు వైసీపీ తరఫున పోటీ చేస్తున్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వెస్ట్ నియోజకవర్గం అయినా మంత్రిగా చేశారు కాబట్టి ఆయన జిల్లా ప్రతినిధిగా ఆయనే చెప్పుకుంటున్నారు. కాబట్టి విజయవాడ సెంట్రల్లో ఉన్నటువంటి వైఫల్యాలకు ఆయన కూడా బాధ్యత వహించాలి. వీరిద్దరూ ఇవాళ పోటీ చేస్తున్నారు. మీరు ఓట్లు అడిగే నైతిక అర్హత మీకు లేదు. విజయవాడ నగరానికి మీరు ఏం చేశారో చెప్పగలరా? మీరు ఏమి చెయ్యలేరో చెయ్యలేదో చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీని మీద బహిరంగ చర్చకు కూడా ప్రశాంత వాతావరణంలో బూతులు తిట్టుకోవటం కాదు, నగరం వివక్షత, అభివృద్ధి వాటి మీద బహిరంగ చర్చ ప్రజల ముందు ఉంచుదాం, ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. మొదటి విషయం, క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీ ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి యాభై ఆరు మండలాలతో కలిపి ఏర్పాటు చేశారు. అంటే రాజధాని అమరావతితో పాటుగా ఈ క్యాపిటల్ రీజన్లో పార్ట్గా ఉన్న విజయవాడ అభివృద్ధి కూడా ముఖ్యంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు టీడీపీ గ్రాఫిక్స్ చూపించింది. బీజేపీ టీడీపీ కలిపే ఉన్నారు అధికారంలో, రాష్ట్రంలో, కేంద్రంలో. విజయవాడకి అమరావతి సిఆర్డిఏ అని చెప్పిన తర్వాత విజయవాడకి మీరు ఏ ప్రాజెక్టు తెచ్చారు? ఒక్క ప్రాజెక్టు చెప్పండి.
ఐదేళ్లలో వైసీపీ జగన్ ఎనిమిది లక్షల కోట్ల అవినీతి చేస్తారని టీడీపీ నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆరోపించారు. కూటమి మేనిఫెస్టోలోని ప్రతి పథకాలని అమలు చేస్తున్నామన్నారు. భాజపా మేనిఫెస్టో ప్రజల జాతీయ ఆకాంక్షలను, టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో ప్రాంతీయ ఆకాంక్షలను నెరవేరుస్తాయని స్పష్టం చేశారు. ఐదేళ్లలో వైఎస్ జగన్ ఎనిమిది లక్షల కోట్ల అవినీతి చేస్తారని టీడీపీ నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆరోపించారు. మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో భాజపా జనసేన నేతలతో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అవినీతికి అడ్డుకట్ట వేస్తే సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు చేయవచ్చన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అవినీతిని అరికట్టి రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతామని తెలిపారు. కూటమి మేనిఫెస్టోలోని ప్రతి పథకాన్ని అమలు చేస్తామన్నారు. భాజపా మేనిఫెస్టో ప్రజల జాతీయ ఆకాంక్షలను, తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టో ప్రాంతీయ ఆకాంక్షలను నెరవేరుస్తాయని భాజపా నేత లంకా దినకర్ అన్నారు. భాజపా జాతీయ శక్తి, తెదేపా జనసేన ప్రాంతీయ శక్తి, రెండు శక్తుల కలయిక దేశ రాష్ట్ర అభివృద్ధికి మహాశక్తి. Modi guarantee, Babu surety, Pawan popularity, N D A victory అన్నారు.
అన్ని వర్గాల ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఈ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర దాదాపు సంవత్సర కాలం పాటు ఆయన మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఏదైతే పాదయాత్ర చేశారో ఆ పాదయాత్రలో అన్ని వర్గాల ప్రజలతో ఆయన సమావేశాలు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. వారి సమస్యలను అర్థం చేసుకోవటం జరిగింది. వాటికి పరిష్కారాలను కూడా అందిస్తామని ఒక భరోసాని హామీ ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి ఆ యువగళం పాదయాత్రలో ఆయన వద్దకు వచ్చినటువంటి, ఆయన పరిశీలనకు వచ్చినటువంటి అనేక సమస్యలకి ఈ మేనిఫెస్టో పరిష్కారం చూపుతోంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరుతో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి అనేక యాత్రలు కానివ్వండి, నిర్వహించినటువంటి సమావేశాలు కానివ్వండి, ఆ సందర్భంలో ఆయన దృష్టికి వచ్చినటువంటి అనేక అంశాలు, అదేవిధంగా జనవాణి పేరుతో మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఏదైతే ఒక కార్యక్రమం చేపట్టిందో మరి దాని ద్వారా కూడా అనేక వినతులు రావటం జరిగింది. అంతేకాకుండా మరి మూడు పార్టీలు కలిపి ప్రజల వద్ద నుంచే నేరుగా సలహా సూచనలు స్వీకరించడం కోసం ఒక వాట్సాప్ నంబర్ను కూడా మేము అందుబాటులోకి తీసుకొచ్చాం. మరి మూడు పార్టీలు కలిసి మరి ఇదే వేదికపై నుండి ఆ పోస్టర్ని విడుదల చేసి నేరుగా ప్రజలకే అవకాశం ఇచ్చాం. ఇంకా కూడా ఏమైనా మీ వద్ద నుంచి మీ సమస్యలుంటే తెలియజేయండి, వాటికి కూడా మేము ఒక పరిష్కారాన్ని ఇస్తామని మేము ఒక వాట్సాప్ నంబర్ రిలీజ్ చేస్తే లక్షా ముప్పై వేల వినతులు ఆ నంబర్కి రావటం జరిగింది. లక్షా ముప్పై వేలు అంటే దీనిని బట్టి మీరందరూ అర్థం చేసుకోవచ్చు అంటే ఎంత భారీ ఎక్సర్సైజ్ జరిగిందో. ఇదేదో మేనిఫెస్టో అనేది ఒకరోజు విరామం తీసుకుని ఈ సైకో కూడా తయారు చేశాడు మేనిఫెస్టో. ఏదో ఆయన గారి బుస్సు యాత్రలో ఒకరోజు విరామం తీసుకున్నాడంట, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆయన భజన గ్యాంగ్ని చుట్టూ కూర్చోబెట్టుకున్నాడంట, మేనిఫెస్టో తయారు చేశాడంట. అందుకనే ఇది వాళ్ళ ఒక చిత్తు కాగితంలా మారిపోయింది. ఇవాళ దీన్ని ఒక చిత్తు కాగితంగా భావించి చెత్తబుట్టలో వేస్తా ఉన్నారు. కానీ మా మేనిఫెస్టో ఎంత కసరత్తు జరిగిందో, ఎంత భారీ ఎక్సర్సైజ్ తర్వాత ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా రూపొందిందో ముందుగా ఆ వ్యత్యాసాన్ని గమనించాలి. అందుకనే ఇవాళ ఇది blockbuster hit.
Chandrababu Naidu manifesto bogus. Chandrababu నాయుడును నమ్మే పరిస్థితి ఇక లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు పోతుల సునీత విమర్శించారు. ఆయనను నమ్మరు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీని చెత్తబుట్టలో పడేశారని గుర్తు చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో పోతుల సునీత మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ఏం అమలు చేశారని ప్రశ్నించారు. మళ్లీ దగా కుట్రలతో మోసం చేసేందుకు పవన్ కళ్యాణ్ బీజేపీలతో కలిసి చంద్రబాబు నాయుడు ప్రజల ముంగిటకు వచ్చారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడుకు అధికారం అనేది దోచుకోవటానికి తప్ప పాలించడానికి కాదని, అయినా ఇప్పటికీ చంద్రబాబు నాయుడులో మార్పు రాలేదని ఆరోపించారు. ఓటమి భయంతో జగన్పై హత్యాయత్నానికి కూడా చంద్రబాబు నాయుడు ఒడిగట్టారని, కూటమి మేనిఫెస్టోలో ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో ఎందుకు లేదని ప్రశ్నించారు.
బాబు వస్తే జాబ్ వస్తుందన్నాడు. ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు అని చంద్రబాబు నాయుడు అడుగుతున్నా. నిరుద్యోగ భృతి అన్నాడు. మరి ఈ రోజు ఆయన మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి ఇస్తాం, ఉద్యోగాలు కల్పిస్తాం ఇరవై లక్షల మందికి అని చెప్తున్నారు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు? ఎక్కడ మీరు అమలు పరిచారు? నిరుద్యోగ భృతి అన్నారు, ఏది ఎక్కడ చేశారు? డ్వాక్రా రుణాలు, మహిళలకు రుణాలు మాఫీ అని చెప్పారు, ఏది డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు. రైతు రుణాలు మాఫీ అని చెప్పారు, రైతు రుణమాఫీ చేయలేదు. మరి ఈ రోజు తగదనమ్మా అని చెప్పి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకి ఇలాంటి దగా, మోసం, కుట్ర, అనేది ప్రజలకు తెలిసిపోయింది. చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా మీకు పుట్టగతులు ఉండవు రేపు. ఎందుకంటే మీరు మీరు ఏ ఒక్కటి కూడా ప్రజలకి అమలు చేయలేదు. ప్రతి ఒక్కటి కూడా బోగస్ అనేది ప్రజలకు అర్థమైపోయింది. ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి పేద వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ముందుకు పోతున్నటువంటి ముఖ్యమంత్రి జగనన్న. అలాగే మరి ఈబీసీ నేస్తం కూడా నువ్వు ఎందుకు చేయలేకపోయావు నీ ప్రభుత్వంలో? ఈ రోజు ఏదో నేను చేస్తానని చెప్తున్నావు. మరి కాపు నేస్తం ఎందుకు చేయలేకపోయావు? ఈ రోజు జగనన్న కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి చేయూత ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఆల్రెడీ వాళ్ళందరికి కూడా మరి నవరత్నాలుగా మించి ఈ రోజు విద్యా విధానంలో కూడా ఒక అమ్మఒడే కాదు, పిల్లలకి ట్యాబ్స్ కానివ్వండి, గోరుముద్ద కానివ్వండి, మరి విద్యా దీవెన కానివ్వండి, మరి అలాగే వాళ్ళకి విద్యా కానుక కానివ్వండి, ఇవన్నీ కూడా మరి నవరత్నాల్లో లేనివంటి కూడా ఈరోజు మరి ఆ పేద వర్గాలకన్నీ కూడా ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి ఒక దీర్ఘకాలిక ఆలోచనతో చేసినటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారివి. మీరు ఎంతసేపున్నా అధికారంలోకి రావాలి, దోసుకోవాలి, దాచుకోవాలని పంతంలోనే మీరు పోతున్నారు. కానీ రాష్ట్రంలో పేద వర్గాలకు కానీ, రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలని కానీ, రాష్ట్రాభివృద్ధికి కానీ మీరు ఎక్కడ కూడా మీరు చేయదలుచుకోలేదు.
వైసీపీ పాలనలో ఉద్యోగులకు గౌరవం లేదని, అన్ని ఇబ్బందులేనని కోపంలో గిఫ్టులు ఇచ్చి ఉద్యోగులను మరోసారి ప్రలోభ పెడుతున్నారని ఎమ్మెల్సీ అశోక్ బాబు విమర్శించారు. ఉద్యోగుల ఓట్ల కోసం జగన్ రెడ్డి కుయుక్తులు మొదలుపెట్టారని అన్నారు. రివర్స్ పీఆర్సీతో జగన్ రెడ్డి ఉద్యోగులను నిండా ముంచారని, జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారని, ఇవాళ జగన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉద్యోగులు ఉన్నారని ఆయన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తెలుగుదేశం ఎమ్మెల్సీ అశోక్ బాబు కామెంట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పాలనలోనే ఉద్యోగస్తులకు మేలు జరిగిందని, వారికి గౌరవం దక్కిందని అన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఐదు లక్షల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయని, పోస్టల్ బ్యాలెట్ ఓట్లను ఉద్యోగులు సద్వినియోగం చేసుకుని జగన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. కూటమి అధికారంలోకి వస్తే ఉద్యోగులకు అన్ని రకాలుగా మేలు జరుగుతుందన్నారు. వైసీపీ పాలనలో ఉద్యోగస్తుల్లో ఏ వర్గానికి మేలు జరగదని, ఉద్యోగులను మోసగించిన జగన్ను ఇంటికి పంపాలని మరోసారి పిలుపునిచ్చారు.
పూర్తిగా గవర్నమెంట్కి వ్యతిరేక అవుతారని చెప్పి సరెండర్ లీవు, జీపీ అడ్వాన్సులు ఇవన్నీ కూడా ఒక వారం కిందట ప్రభుత్వం క్రియేట్ చేయడం జరిగింది. సిపిఎస్ ప్రభుత్వం కట్టాల్సింది నవంబర్ నుంచో అక్టోబర్ నుంచో పెండింగ్ ఉంది. ఎంప్లాయీస్ గౌరవం లేదు. ఉపాధ్యాయుని లిక్కర్ షాప్ దగ్గర, బాత్రూమ్ దగ్గర ఫోటోలు తీసే పరిస్థితి ఉపాధ్యాయుని తీసుకొచ్చారు. కాబట్టి ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా ఈ ప్రభుత్వ హయాంలో పడ్డ ఇబ్బందులు ఒక్కొక్క ఉద్యోగి చెప్తుంటే బాధేస్తుంది. కాబట్టి ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవకాశం వచ్చింది.
ఈ పోస్టల్ బ్యాలెట్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రతి ఉద్యోగం మీద ఉంది. అయితే వైసీపీ నాయకత్వం కొన్ని చోట్ల ఉద్యోగస్తులకు ఎరేసి గిఫ్ట్లు, కొన్ని కూపన్లు, లేదంటే క్యాష్ ఇచ్చి ఉద్యోగస్తులు మచ్చిక చేసుకోవాలని ప్రయత్నాలు సాగుతున్నట్టు మాకు సమాచారం ఉంది. ఉద్యోగస్తులందరూ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, మళ్ళీ మోసపోవద్దు. ఇవాళ వాళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేలతో మీకు ఒరిగింది ఏం లేదు. మీరు లక్షల్లో నష్టపోయారు ఈ ప్రభుత్వం వలన. రివర్స్ పిఆర్సీ వలన కానీ, ఐఆర్ ఇవ్వకపోవడం వల్ల కానీ, డిఏరియర్స్ చెల్లించకపోవడం వల్ల కానీ లక్షల్లో ఇవాళ ఎంప్లాయీస్ నష్టపోయారు. ఇంకా దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఇవ్వని డిఏరియర్స్కి ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు ఉద్యోగస్తులందరూ కూడా. ఇక పెన్షన్ పరిస్థితి, వాళ్ళకున్న వెయిటేజ్ కూడా తగ్గించి ఫిక్స్ చేసిన పరిస్థితి. కాబట్టి ఈ ఉద్యోగస్తుల్లో ఏ వర్గం బాగుంది అని చెప్పుకోవడానికి, ఈ వర్గానికి మేలు జరిగిందని చెప్పుకోవడానికి ఎక్కడా లేదు. కాంట్రాక్ట్ వర్క్ ఎంప్లాయీస్ అందరూ రెగ్యులేట్ చేస్తున్నారు, చేయలే. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఏ రోజున ఒకటో తారీఖు జీతాలు లేదు. ఇవాళ తెలుగుదేశం మేనిఫెస్టో చూస్తే ప్రభుత్వ ఉద్యోగులు అంటే కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, అలాగే రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరికీ కలిపి ఒకటో తారీఖు జీతం ఇవ్వాలని చెప్పి
జగన్ అనాలోచిత విధానాలతో పరిశ్రమలను తరిమివేశారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మేనిఫెస్టోలో యువత సంక్షేమానికి పెద్దపీట వేశామని, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని భరోసా ఇచ్చారు. స్టార్టప్స్ ను ప్రోత్సహిస్తున్నామన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్లిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరులో యువగళం సభలో పాల్గొన్న లోకేష్ యువతతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను తెరిపించి యువతకు శిక్షణ ఇస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం రాగానే ఆగిపోయిన అమరావతి పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అభివృద్ధి కార్యక్రమాలను ప్రతి గడపకు చేర్చాలనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని తెలిపారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నామని, వారి గౌరవ వేతనాన్ని పదివేలకు పెంచుతామని తెలిపారు. వాలంటీర్లను ప్రజాప్రతినిధులతో అనుసంధానిస్తామని తెలిపారు. పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తామని అన్నారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం బోర్డు ఉండేదని, ఆ బోర్డులోని నిధులను వైసీపీ ప్రభుత్వం పక్కదారి పట్టించిందని ఆరోపించారు. బోర్డులో నిధులు లేక కార్మికులు ఎన్నో ఇబ్బందులు పడ్డారని తెలిపారు. భవన నిర్మాణ కార్మికుల బోర్డును అధికారంలోకి రాగానే తిరిగి పునరుద్ధరిస్తామని తెలిపారు. ఏటా జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాల భర్తీ చేస్తామని ఆయన తెలిపారు.
ఆనాడు చంద్రబాబు నాయుడు గారు యువతకు ఉద్యోగాలు కల్పించేదానికి పదహారు లక్షల కోట్లలో ఎంఓయూలు కుదిరించుకున్నాం. ముప్పై ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనేది ఆనాడు ముందరికెళ్ళాం. ఐదు సంవత్సరాలు ఆరు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం. ఇది నేను చెప్తాం కాదు, మేకపాటి గౌతమ్ రెడ్డి గారు మన మధ్య లేరు. కానీ ఆనాడు శాసన మండలిలో వాళ్ళ పార్టీ వేసిన ప్రశ్నకి ఆయన సమాధానం చెప్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో ఆరు లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించామని ఆయనే స్వయంగా చెప్పే పరిస్థితి.
మనం ఇప్పుడు ప్రిజనరీ గురించి చెప్పాలా. ఆ ప్రిజనరీ పేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గంజాయి made in Andhra Pradesh, boom boom made in Andhra Pradesh, president medal made in Andhra Pradesh. ఏంటది? త్రీ క్యాపిటల్స్, తొమ్మిది గుర్రాలు మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అడుగడుగునా కంపెనీలు ఇబ్బంది పెట్టారు. మనందరం చూసాం, పీపీఎల్ రద్దు చేశారు ఆనాడు. అన్ని కంపెనీలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి. ఆంధ్ర రాష్ట్రానికి highest tax paying company Amara Raja. ఆ అమర్ రాజాని పక్క రాష్ట్రానికి పంపించేశాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. లూలు లూలు అనేది అతిపెద్ద రీటైలర్. అది మన విశాఖపట్నాన్ని తీసుకొస్తే అది కూడా తెలంగాణకు పంపించేశారు. ఇంకో పక్కన రిలయన్స్ కూడా పక్క రాష్ట్రానికి పంపించారు.
ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్రానికి ఎన్నికల ప్రచారం కోసం రానున్నారు. ఈ నెల ఏడు, ఎనిమిది తేదీల్లో రాష్ట్రంలో పర్యటించనున్నారు. దీంతో ఒక్కసారిగా ఎన్నికల వేడి తారస్థాయికి చేరింది. ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల ఏడు, ఎనిమిది తేదీల్లో రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలు, రోడ్ షోలో ఆయన పాల్గొంటారు. రాజమహేంద్రవరం లోక్సభ ఎన్డీఏ అభ్యర్థి పురంధేశ్వరికి మద్దతుగా ఏడో తేదీన సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు వేమగిరిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మోడీ ప్రసంగిస్తారు. సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు అనకాపల్లి పరిధిలోని రాజుపాలెం సభలో పాల్గొంటారు. ఎనిమిదో తేదీన సాయంత్రం నాలుగు గంటలకు పిల్లేరు సభలో పాల్గొని రాత్రి ఏడు గంటలకు విజయవాడలో ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు రోడ్ షో నిర్వహిస్తారు. ఈ మేరకు ప్రధాని పర్యటన షెడ్యూల్ కార్యక్రమాలు, నిర్వాహకులు వివరాలను బీజేపీ ఓ ప్రకటనలో వెల్లడించారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రతిపక్షాలపై ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy fire. Land titling యాక్ట్పై విపక్షాలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నాయని ఆగ్రహం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫైర్. వివేక హత్యకు సంబంధించి సిబిఐ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని వ్యాఖ్య. హిందూపురంలో పర్యటించిన Heritage Foods executive director Nara Brahmani మహిళలు అన్ని రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరుకోవాలన్నదే చంద్రబాబు నాయుడు లక్ష్యమని వెల్లడి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.